హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్తే. మీరు చూస్తున్నారు JBABUFARMS2. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్లో ఉంచుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఒక రెండు పుంజులు అయితే సేల్కి అయితే పెడుతున్నాను. నేను ఎక్కువసేపు కూడా మాట్లాడను, ఓకేనా? ఇంకా ఇక్కడ కనిపించేది ఇది రసంగి అబ్రాసు, రెండోది వచ్చేసి గట్టి పచ్చకాయ పిల్ల, అది పట్టా పిల్ల. ఇది రెడీ, ఇదైతే రెడీగా కట్టేసుకోవచ్చు. కాకపోతే కొంచెం లైట్గా బలం తక్కువ ఉంటుంది, అంతే, అంతకుమించి ఏం లేదు. కోడి పిల్ల మాత్రం చాలా అంటే చాలా మంచిది. దీని హైటు 22.5 23 ఉంటుంది. వెయిట్ 3 కేజీలు బరువు ఉంటుంది. వయసు 14 నెలలు ఉంటుంది, అంతకుమించి ఎక్కువ ఉండదు. కోడిపిల్ల మాత్రం చాలా అంటే చాలా మంచిది. చూడొచ్చు వాటం, వీడియో కూడా పెట్టాను నేను. ఇంకా రెండోది వచ్చేసి గట్టి పచ్చకాకి పిల్ల. ఇది గట్టి పచ్చకాకి కోడిపిల్ల చాలా బాగుంటుంది. సన్నటి కాళ్ళు, సన్న మొహం, తెల్ల కన్ను, చాలా మంచిగా ఉంటుంది. దీని హైట్ వచ్చేసి, దీని హైటు 22, వెయిట్ 3 కేజీలు ఉంటుంది. వయసు 10 నెలలు పట్ట. ఈ రెండింటి ధర చూసుకుంటే రెండు కలిపి 16,000 చెప్తున్నా. అదైతే ఫిక్స్డ్ కాస్ట్. ఆ రేటుకి ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. టైంపాస్కి అయితే చేయొద్దు. కోళ్ళు సేల్ అయిపోతే నెంబర్ తీసేస్తాను. నెంబర్ లేదంటే కోళ్ళు సేల్ అయిపోయినట్టే. ఎవరైతే ముందుగా కాల్ చేస్తారో వాళ్ళకైతే ఇవ్వడం జరుగుతుంది. మా యొక్క అడ్రస్ తెలంగాణ స్టేట్, ఖమ్మం డిస్టిక్, సత్తుపల్లి. అలాగే ట్రాన్స్పోర్టేషన్కి వస్తే మినిమం సిటీస్కి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాను. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మాత్రం మీరు భరించాలి. మా యొక్క వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends, bye bye.